మా కొట్నాపల్లి క్వారీ సుమారుగా రెండు వేల ఇరవై ఐదుకు స్టార్ట్ చేసి ఈ నేటికి ఐదు సంవత్సరాలు ముగించిన ఇంకా రన్ చేస్తూనే ఉన్నారు. మేము ఎన్నిసార్లు పోరాడినా మా మీద కక్ష కట్టి అన్ని విధాలుగా స్టేషన్ కానీ మామూలు కొట్టడం కానీ రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టారు. అయినా మేము మా పదిహేడు గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకొని మేము ఒక తీర్మానము కలెక్టర్ గారికి ఇవ్వడం అయినది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారు ఈ దీన్ని వెంటనే స్పందించి ఈ మా రాయి క్వారీని ఆపకపోతే సుమారు పదిహేడు గ్రామాల ప్రజలు అన్యాయంగా చనిపోతాము. ఎందుకంటే మాకున్నటువంటి స్లాపిలు కావు, రేకులు లేవు, చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి, అది వసిలిపోయి పోతున్నాయి. అయినా పట్టించుకోని వాళ్ళు ఉన్నారు, బినామీలు కొందరు ఉన్నారు. అన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని మా మీడియా తరపున, మా గ్రామ కమిటీ తరపున తెలియజేస్తున్నాం.
కొట్నపల్లి నల్లరాయి క్వారీ నిలుపుదల కోసము గ్రామస్తులతో పాటు పీషా కమిటీ ఉపాధ్యక్షులు, సెక్రటరీతో పాటు గ్రామస్తులందరూ వచ్చి కలవడం జరిగింది. అదేవిధంగా ఆ క్వారీకి ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళు కూడా వచ్చి కలవడం జరిగింది. కలెక్టర్ గారికి స్పందనలో మనం మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఇచ్చినటువంటి ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళకి త్రీ ఇయర్స్ అనేసి అగ్రిమెంట్ త్రీ ఇయర్స్ అనేసి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అగ్రిమెంట్ ప్రకారంగా త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్ టూ ఇయర్స్ చేయడం జరిగింది. ఆ ల్యాండ్ ఇచ్చినటువంటి లబ్ధిదారులు కానివ్వండి, లేదనుకుంటే గ్రామ తీర్మానం కానివ్వండి, పంచాయతీ తీర్మానం కానివ్వండి, ఎటువంటిది కూడా ఎవరికి తెలియజేయకుండా వాళ్ళకి వాళ్ళే ఆ యొక్క క్వారీని రన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేషనల్ హైవే అనేది పూర్తి స్థాయిలో వర్క్ అన్ని అయిపోయి అయిపోయిన తర్వాత కూడా రోజుకి సుమారుగా రెండు సార్లు బ్లాస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అన్నం తినే టైంలో ఏడు గంటల టైంలో బాస్ బ్లాస్టింగ్ చేయడం వల్ల అక్కడ నుంచి వస్తున్నటువంటి ఆ దుర్వాసన ఆ దుర్వాసన వలన ఇప్పుడు బ్లాస్ట్ చేసినప్పుడు ఆ రేకులు పగిలిపోవడము, గోడలు పగిలిపోవడము, ఆ టీవీలు పగిలిపోవడము, చిన్నపిల్లలైతే భయానికి భయభ్రాంతులు గురయ్యి ఆ ఇంటిలోన నుంచి బయటకు వచ్చి పారిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది కొట్నపల్లి నల్లరాయి క్వారీ బ్లాస్ట్ చేయడం వల్ల.
ఉన్నదంతా కూడా పడిపోవడం జరుగుతుంది. మాకు కొట్నాపల్లి కోరి అంటే మాకు తెలియ వార్డు నెంబర్లు కూడా తెలియకుండా నడుస్తున్నది కోరి. ఎంత పోరాటం పడినా ఆగడం లేదు. ఊరి ప్రజలంతా వెళ్ళినా ఆగడం లేదు. మరి ఆపుడని మా కోరిక. చెప్పిన వారికి తెలియకుండా జరుగుతున్నది.
అవునమ్మా, ఇంతకాలం బాగానే జరిగింది కదా, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు మీరు మరి?
వినిపిస్తున్నారు. ఎందుకు వద్దంటున్నారంటే ఇప్పుడు గ్యాసులు గ్యాస్ గ్యాస్ మీద వంట చేయడం కూడా భయమే సార్. ఇప్పుడు మూడు సంవత్సరాలు, మరి మూడు సంవత్సరాలు అన్నారు, మూడు సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు ఆరో సంవత్సరం వస్తున్నది. మాకు ఎవరికి తెలియకుండా నడుపుతున్నారు.